నమస్తే, welcome to A B P Desam. Congress party చేపట్టిన ఆపరేషన్ ఆకర్ష్కు బ్రేక్ వేసేందుకు బీఆర్ఎస్ పార్టీ సర్వశక్తులు ఒడ్డుతోంది. దాదాపు ఆ దిశగానే అడుగులు వేస్తోంది. పోచారం శ్రీనివాసరెడ్డి తాజాగా కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. ఆ తర్వాత జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ కూడా బీఆర్ఎస్ వీడి కాంగ్రెస్ పార్టీకి వెళ్లారు. అంతకుముందు అందరికీ తెలిసిందే, దానం నాగేందర్, కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావు, ఇలా ఇప్పటి వరకు కూడా ఐదుగురు బీఆర్ఎస్ పార్టీలో ఎమ్మెల్యేలుగా గెలిచి ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. ఇలా రాబోయే రోజుల్లో మరొక ఇరవై ఐదు మంది సిద్ధంగా ఉన్నారు బీఆర్ఎస్ వీడి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళడానికి అని చెప్పి కూడా తాజాగా దానం నాగేందర్ ఒక లిస్టు విడుదల చేశారు. ఇదిలా ఉంటే ఈ ఆపరేషన్ ఆకర్ష్ పేరుతో కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ నుంచి గెలిచిన ఎమ్మెల్యేలను తమ పార్టీలోకి లాక్కోవాలని చూస్తుందనేది ప్రధానమైన ఆరోపణ బీఆర్ఎస్ పార్టీ చేస్తుంది. దానికి అనుగుణంగా జరుగుతున్న పరిణామాలు కూడా చూస్తుంటే అదే అనిపిస్తుంది. అయితే ఈ ఆపరేషన్ ఆకర్షణ అడ్డుకోవడానికి బీఆర్ఎస్ పార్టీ ఒక కొత్త వ్యూహంతో ముందుకు వెళ్ళబోతుంది. అందులోనే ముందుగా సుప్రీంకోర్టును ఆశ్రయించడం. ఈ నెల ఇరవై ఏడో తేదీకి హైకోర్టు నుంచి ఒక స్పష్టమైన తీర్పు వచ్చే అవకాశాలు ఉంది దానం నాగేందర్కు సంబంధించి అనర్హత వేటు పైన. ఆ వచ్చే తీర్పు ఆధారంగా తిరిగి సుప్రీంకోర్టుకి వెళ్లడం ద్వారా దానం నాగేందర్పై అనర్హత వేటు వేసి మిగతా ఎమ్మెల్యేల్లో ఒక భయం క్రియేట్ చేయాలి. ఎవరైతే పార్టీ మారాలనుకుంటున్నారో, పార్టీ మారడానికి చూస్తున్నారో వారికి అనర్హత వేటు ఖచ్చితంగా తమపై కూడా ఉంటుంది అనే స్పష్టమైన సంకేతాలు తీసుకెళ్లేందుకు కూడా ప్రయత్నం చేస్తుంది. అందులో భాగంగా స్పీకర్ని నమ్ముకుంటే లాభం లేదు. మూడు నెలలు అయిపోయింది, ఇప్పటివరకు కూడా దానం నాగేందర్పై ఎలాంటి చర్యలు తీసుకోలేదు కాబట్టి మన కోర్టుల ద్వారానే అది సాధ్యం. చూద్దాం, హైకోర్టులో న్యాయం జరిగితే సరే, అది కూడా రెండు రోజుల్లో తేలిపోతుంది. ఒకవేళ న్యాయం జరగకపోతే ఖచ్చితంగా సుప్రీంకోర్టు ద్వారా మనకి న్యాయం జరుగుతుందని బీఆర్ఎస్ పార్టీ భావిస్తుంది. ఇదిలా ఉంటే అంటే కోర్టుల ద్వారా న్యాయపరంగా ముందుకు వెళ్ళడం, కాంగ్రెస్ పార్టీని ఇరుకును పెట్టేందుకు ప్రయత్నం చేయడం, ఎవరైతే జెండాలు మార్చాలనుకుంటున్నారో, కండవాలు మార్చి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళాలంటున్నారో వారికి చెక్ పెట్టి ఆపే ప్రయత్నం చేయడం అనేది ఒకటైతే, మరొక విధానం ప్రజా కోర్టులో మీకు ఖచ్చితంగా ప్రజలు బుద్ధి చెప్తారంటూ కూడా వారికి కౌంటర్లు ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. కేటీఆర్ ట్విట్టర్ ద్వారా తాజాగా ఒక ట్వీట్ చేశారు. ఆయన ముఖ్యంగా ఎవరైతే తమ పార్టీలో గెలిచి ఇతర పార్టీల్లోకి వెళ్తున్నారో వారికి ఖచ్చితంగా రాబోయే ఎన్నికల్లో ప్రజల బుద్ధి చెప్తారు. రెండు వేల నాలుగు అదే జరిగింది. రెండు వేల నాలుగు రెండు వేల ఆరు మధ్యలో కాంగ్రెస్ పార్టీ అనేక మంది అప్పుడు టీఆర్ఎస్ పార్టీకి చెందిన నాయకుల్ని తమ వైపు లాక్కున్నారు, తమ పార్టీలోకి తీసుకున్నారు. తిరిగి ఆ తర్వాత రిజల్ట్స్ చూసాము. ఆ రిజల్ట్స్లో కూడా కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పారు. అదే కూడా రాబోయే రోజుల్లో ఉండబోతోంది, ఖచ్చితంగా మళ్ళీ రిపీట్ అవుతుంది మీకు ఈ పరిస్థితి అని చెప్పి కూడా కేటీఆర్ విరుచుకుపడుతున్నారు. ఇలా రెండు విషయాలు ఇక్కడ స్పష్టంగా అర్థమవుతోంది. ఒకటి, అధికారంలో ఉన్నది కాంగ్రెస్ పార్టీ కాబట్టి ఇప్పుడున్న పరిస్థితుల్లో తమ ఎమ్మెల్యేలను ప్రలోభపెట్టి పార్టీలోకి తీసుకువెళ్ళిపోతారు కాంగ్రెస్లోకి. ఒకటే మార్గం కోర్టుల ద్వారా ముందుకు వెళ్ళడం. రెండవ ప్రధాన అంశం, ప్రజా కోర్టులో మీకు ఖచ్చితంగా పరిణామాలు తీవ్రంగా ఉంటాయంటూ కూడా ఆ విధంగా మానసికంగా వారిని కొంత కుంగదీసే ప్రయత్నం చేయడం అనేది జరుగుతుంది. ఈ రెండు విధాలా కూడా ఆపరేషన్ ఆకర్షణకి దెబ్బ కొట్టే ప్రయత్నం చేస్తుంది బీఆర్ఎస్ పార్టీ. అది ఎంతవరకు ఫలిస్తుందనేది చూడాలి. మరొక ప్రధాన అంశం, ఇప్పటికే దాదాపు ఐదుగురు పార్టీ వీడారు, కాంగ్రెస్ పార్టీకి వెళ్ళారు ఐదుగురు ఎమ్మెల్యేలు. అయితే రాబోయే రోజుల్లో తిరిగి అసెంబ్లీ సెషన్స్ వచ్చే ముందుగానే మరొక ఇరవై ఐదు మంది తమ పార్టీలోకి రాబోతున్నారంటూ కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు చెప్తూ ఉన్నారు. ఆ లిస్టు కూడా బయట పెడుతున్నారు. ఒకవేళ ఇరవై ఐదు మంది గనక కాంగ్రెస్ తీర్థం పుచ్చుకుంటే అనర్హత వేటు అనే మేటరే ఉండదు కాబట్టి ఖచ్చితంగా ఇరవై ఐదు మందికి ఆ సంఖ్య చేర్చుకోవాలనే దిశగా కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తుంది. ఎందుకంటే రెండు విషయాలు ఇక్కడ స్పష్టంగా అర్థమవుతుంది. ఈ మధ్య పార్లమెంట్ ఎన్నికల్లో కూడా బీఆర్ఎస్ పార్టీ తీవ్ర స్థాయిలో పరాభవం జరిగింది, జీరోకే పరిమితమైంది. అంతే స్థాయిలో బీజేపీ పుంజుకుంది. ఈ నేపథ్యంలో ఒకవేళ తాము నెమ్మదిగా ఉంటే, ఆపరేషన్ ఆకర్ష్ వేగవంతం చేయకపోతే ఖచ్చితంగా ఇదే అవకాశాన్ని బీజేపీ తీసుకుంటుంది. బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేని ఖచ్చితంగా తమ వైపు లాక్కుంటుంది. కాబట్టి అదేదో మనమే ముందుకు అడిగేద్దాం, ఎవరైతే పార్టీలోకి ఇష్టంగా ఉన్నారో రావాలనుకుంటున్నారో వెంటనే వారిని తమ పార్టీలోకి తీసుకుందాం ఎమ్మెల్యే అని చెప్పి కూడా కాంగ్రెస్ పార్టీ మంచి దూకుడుగా ఉంది. ఇదే దూకుడికి బ్రేక్ వేయాలని బీఆర్ఎస్ పార్టీ భావిస్తుంది. చూద్దాం రాబోయే రోజుల్లో నిజంగా దానం నాగేందర్ లిస్టు విడుదల చేసినట్టుగా ఇరవై ఐదు మంది అటు జంప్ అయిపోతారా, కారు ఖాళీ అయిపోతుందా, లేదంటే సుప్రీంకోర్టుకు వెళ్ళి ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయించి వాళ్ళని ఆపే ప్రయత్నం చేయడంలో బీఆర్ఎస్ పార్టీ సక్సెస్ అవుతుంది అనేది కూడా వేచి చూద్దాం. ఎవరైతే పార్టీలు మారుతున్నారో దానికి సంబంధించి మీరేమంటారు? అభిప్రాయాన్ని మీరు కూడా కామెంట్స్ రూపంలో చెప్పొచ్చు. శేష్ ABP Desam, హైదరాబాద్.